గత 5 ఏళ్లలో ప్రభుత్వ, ప్రైవేట్ అనే తేడా లేకుండా ఇష్టారీతిన భూముల్ని కొట్టేసిన వైకాపా నాయకులు ఏకంగా దాతలు ఇచ్చిన పాఠశాల స్థలాన్ని దోచేసి దానిపై లోన్ తెచ్చుకున్నారు. వైఎస్ఆర్ జిల్లాలో వెలుగులోకి వచ్చిన ఈ ఘటన స్థానికంగా కలకలం రేపుతోంది. బి.కోడూరు మండలం గోవిందాయపల్లె జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు సుమారు 50 ఏళ్ల క్రితం 4 ఎకరాల 27 సెంట్ల భూమిని రాధాకృష్ణయ్య అనే వ్యక్తి దానంగా ఇచ్చారు. వైకాపా హయాంలో ఆ స్థలాన్ని రెవెన్యూ అధికారులు అండతో వెంకటసుబ్బమ్మ పేరుతో అక్రమంగా ఆన్లైన్ చేసుకున్నారు. అంతటితో ఆగకుండా ఆ స్థలాన్ని తనఖా పెట్టి బి.కోడూరు సొసైటీలో 8 లక్షల లోన్ తీసుకున్నారు. ఈ విషయం పత్రికల్లో రావడంతో గ్రామస్తులు, పాఠశాల సిబ్బంది కంగుతిన్నారు. విద్యార్థులకు అన్యాయం జరగకుండా స్థలం తిరిగి పాఠశాలకు చెందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
దాన విక్రయంగా ఇచ్చినటువంటి పాఠశాల స్థలాన్ని వేరే వాళ్ళు అన్యాక్రాంతం చేసుకొని వాళ్ళ పాస్బుక్లో ఎక్కించుకొని ఈ విధంగా లోన్ తీసుకొని ఈ విధంగా చేయడము చాలా బాధాకరంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలందరూ కూడా దాదాపు చాలా పేద పిల్లలు, ఏం లేనటువంటి వారు. అటువంటి వారు మన పాఠశాలలో వచ్చి చేరి చదువుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకు అన్యాయం జరగడము మాకైతే చాలా బాధగా ఉంది.
1985వ సంవత్సరం, మరి 85వ సంవత్సరంలో దీన్ని స్కూలుకు రిజిస్టర్ కూడా చేయించడం జరిగింది. మరి తర్వాత వచ్చేసి మరి ఇది ఈ సంవత్సరం మరి మన మార్చి నుంచి జరుగుతుందని చెప్పి తెలియడం జరిగింది. మాకు మొన్ననే పేపర్కి రావడంతో ఇది వచ్చేసి అంతా అందరికీ బహిర్గతమైనది. మీరు అందరు కలిసి న్యాయం చేయగలుగుతారని ప్రార్థిస్తున్నాం.
టోటల్గా ఇది వచ్చేసి 4 ఎకరాల 27 సెంట్లను గోవిందాయపల్లిలో ఒక వ్యక్తి దానంగా ఇచ్చినాడు. దానంగా ఆయన ఇస్తే ఆయనకు సంబంధం లేని వ్యక్తులు, వాళ్ళకు కూడా వాళ్ళ వ్యక్తులు కూడా కాదనమాట, వేరే వాళ్ళు కొండా వెంకట సుబ్బమ్మ అనే పేరుతో ఆన్లైన్లో ఎక్కించడం జరిగింది. దీనిపైన వచ్చేసి అన్ని ఉన్నతాధికారులకు మేము రిప్రజెంట్ చేసినాము. వాళ్ళు మాకు స్పందించి పాఠశాల యొక్క స్థలాన్ని కాపాడవలసిందిగా మీ ముఖంగా కోరుకుంటున్నాం.
వీళ్ళు ప్రభుత్వ భూమినే ఈ విధంగా అన్యాక్రాంతంగా వాళ్ళు రిజిస్టర్ చేయించుకొని దాని మీద లోన్ కూడా తెచ్చుకోవడం అనేది చాలా దారుణమైన విషయం. ఇలాంటి చర్యలు చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని, మాకు న్యాయం జరగాలని మీడియా ముఖంగా నేను వేడుకుంటున్నాను.
మా నాయన 4 ఎకరాల 30 సెంట్లు భూమి ఇచ్చిండు, గవర్నమెంట్ పాఠశాలకు ఇచ్చిండు. ఆన్లైన్ చేసి కొంతమంది భూములు ఎక్కించుకొని ఈ పద్ధతి మంచిది కాదు, గవర్నమెంట్ భూములు ఎక్కించుకోవడం తప్పు.